Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణను భవానీదేవి, రేవతి ఇద్దరూ కూడా ఇంత అన్యాయం చేస్తావా, ఇంత మోసం చేస్తావా అని అంటూ వాళ్ళల్లో వాళ్ళే బాధపడిపోతూ ఉంటారు కదా. చివరాఖరికి మధుకర్ కృష్ణ ఏం చేసినా దాని వెనకాతల ఏదో ఒక బలమైన కారణం ఉంటుంది అని కృష్ణ ద్వారా అసలు ఏం జరిగిందో తెలుసుకోవటంతో అప్పుడు కృష్ణ, నేను తల్లిని కాలేకపోతున్నాను, పెద్దత్తయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం మాత్రమే నేను సరోగసికి వెళ్ళాను. సరోగసి అంటే మళ్ళీ పెద్దత్తయ్య బాధపడతారు కదా, అందుకని నిజం చెప్పలేదు. అసలు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఏసీపీ సార్ అయితే తల్లిని నేనే, సరోగసి ద్వారా బిడ్డ పెరుగుతుంది అని చెప్పేసి చెప్పంగానే ఇంత పెద్ద నిజాన్ని పెట్టుకొని ఇంకా ఇంకా నువ్వు మాటలు పడ్డం నాకు ఇష్టం లేదు కృష్ణ, ఇప్పుడే ఈ మీరా యొక్క నిజస్వరూపం అందరికీ తెలిసేటట్టు చేస్తాను రా అని చెప్పేసి కృష్ణని పట్టుకొని పెద్దమ్మ నిజ నిజాలు ఏంటో పూర్తిగా తెలిసిపోయినాయి అని అనగానే ఏం మాట్లాడుతున్నావురా మధు అని చెప్పేసి అడగంగానే పెద్దమ్మ, ఈ ఇంటికి వచ్చిన మీరా పెద్ద మాయలేడి, అది వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, అది మన మురారిని టార్గెట్ చేసింది, మురారిని వలలో వేసుకోవాలని చూసింది. నిజానికి ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మన మురారినే, కానీ తల్లి మాత్రం ముమ్మాటికి ఈ మీరా కానే కాదు. ఎందుకంటే కృష్ణ తనకు పిల్లలు పుట్టరని తెలిసిన తర్వాత మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం సరోగసికి వెళ్ళి మీ చేతిలో ఇక పాపాయిని పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ సమయంలోనే ఎప్పుడూ కూడా వలలో వేసుకుంటే పడిపోవటానికి రెడీగా ఉంటారు కదా వీళ్ళిద్దరూ కూడా. అందుకోసం ఈ మీరా ఏం చేసింది అంటే మురారిని టార్గెట్ చేసుకొని మీ బిడ్డను నేను సరోగసి ద్వారా కడుపులో మోస్తానని చెప్పేసేసి సరోగసి ద్వారా మాత్రమే ఇక మన కృష్ణ మురారిల బిడ్డ తన కడుపులో పెరుగుతుంది. మన మురారి ఏ తప్పు చేయలేదు పెద్దమ్మ, మన మురారి మీ పెంపకంలో పెరిగారు అని చెప్పేసి మధు చెప్పంగానే అవును పెద్దత్తయ్య, వాస్తవానికి జరిగిందంతా కూడా ఇదే అని చెప్పేసి కృష్ణ చెప్పంగానే అప్పటిదాకా కోపంతో ఉన్న రేవతి ముఖంలోనూ భవానీదేవి ముఖంలోనూ చిన్న చిరునవ్వు అయితే మనకి వెలుగులోకి కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ముకుంద, ఏం కృష్ణ ఇంకా ఇంకా అబద్ధాలు చెప్తూ అందరినీ మాయ చేస్తూ మోసం చేయాలి అనుకుంటున్నావా? మురారి నా సొంతం అయిపోవడం కోసం, మురారిని నా నుంచి దూరం చేయటం కోసం వీళ్ళు ఆడుతున్న కొత్త డ్రామా ఇదంతా కూడా అని చెప్పేసి మీరా షాకింగ్గా మాట్లాడటంతో మన కృష్ణకు ఏమీ అర్థం కాదు. ఏ మీరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే చాలు చాలులే కృష్ణ నీ అబద్ధాలు, అసలు పెళ్లి కాని ఒక దాన్ని నేను సరోగసికి ముందుకు ఎలా వెళ్తాననుకుంటున్నారు? నువ్వు చెప్పినంత మాత్రాన ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నమ్మేస్తారనుకుంటున్నావా? మేడం మీరే చెప్పండి, ఒక పెళ్లి కాని ఒక అమ్మాయి సరోగసి ద్వారా పెళ్ళవ్వకముందే గర్భవతిగా ఈ సమాజంలో ఎలా తిరుగుతుందనుకుంటారు? అసలు కృష్ణ ఇంకా ఇంకా తన భర్త తనకు సొంతం కావాలని, తల్లిని చేసిన మురారిని నాకెక్కడ కట్టపెట్టేస్తారా అని ఈ రకంగా నిందలు వేస్తుంది. సరోగసికి నేనెందుకు వెళ్తాను, ప్రాణం పోయినా వెళ్ళను అని చెప్పేసేసి ముకుంద నిజానికి తనకు నిజంగా న్యాచురల్గా గర్భం వచ్చిందని, ఆ గర్భానికి గల కారణం మురారినే అని, తనకు పిల్లలు పుట్టరని బాధతోటి మురారి తనకు దగ్గరయ్యాడని, తద్వారా వచ్చిన గర్భమే అని ఈ రకంగా ముకుంద అబద్ధాలు చెప్పి మరింతగా రెచ్చగొడుతూ రేవతిని మన రేవతిని భవానీదేవిని నమ్మించడం కోసం చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు పెద్దత్తయ్య, ఇది మాయలేడి మోసగత్తె, దీని మాటల్ని నమ్మకండి, అస్సలు నమ్మద్దు, కావాల్సి వస్తే ఇప్పుడే డాక్టర్ వైదేహికి ఫోన్ చేద్దాం, అప్పుడు ఏ టైంలో ఏ సమయంలో ఎవరెవరికి సరోగసి అయిందా అన్నది మొత్తం చెప్తారు కదా, ఇప్పుడే వైదేహి డాక్టర్కి ఫోన్ చేద్దాం అని చెప్పేసేసి కృష్ణ వైదేహికి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పేసి ఫోన్ని పెట్టేస్తుంది. మరోపక్క నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఖాయం కృష్ణ, ఇంతకాలం నువ్వు తల్లివి కాలేపోయావు, మురారి నాకు ఇక దగ్గరైపోయాడు, మురారిని నేను సొంతం చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు, కానీ మురారి గారే నాకు దగ్గరయ్యారు. ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిని నేను, తండ్రి మురారి, ఎవరు ఎన్ని చెప్పినా కూడా అని చెప్పేసేసి ఇంకా ఇంకా ముకుంద వాదిస్తూ ఉంటుంది. ఈ వాదనలు ఇవన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా కృష్ణ కుప్ప కూలిపోతుంది. నట్టింట్లోనే కృష్ణ పడిపోవటంతో ఇక వెంటనే రేవతి, మధుకర్, ఇక నందిని అందరూ కూడా కృష్ణ కృష్ణ ఏమైంది అని అనగానే కృష్ణ అసలు కళ్ళు తెరవదు. ఇక వెంటనే కృష్ణను కింద హాల్లో ఉన్న మంచం మీద అయితే పడుకోబెడతారు రూమ్లో. ఈ లోపల డాక్టర్ వైదేహి వస్తారు. ఇక వెంటనే కృష్ణ ఫోన్ చేసింది అని అనగానే ఏమైందో మా కృష్ణ కళ్ళు తిరిగి పడిపోయింది, ఒకసారి లోపలికి వెళ్ళండి డాక్టర్ అని చెప్పేసేసి రేవతి అంటూ ఉంటే మధుకర్ కూడా అంటూ ఉంటాడు. మరోపక్క వైదేహి డాక్టర్ వైపు ముకుంద చాలా సీరియస్గా చూస్తూ ఉంటే డాక్టర్ వైదేహి ముకుందకు సైగ చేస్తూనే ఇక లోపలికైతే వెళ్తారు. మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి రేవతిని మధుకర్ని బయటకు పంపించేస్తుంది డాక్టర్. ఈ లోపల డోర్ లాక్ చేసి కృష్ణకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక కృష్ణ మెల్లగా అయితే కళ్ళు తెరుస్తుంది. ఇక వెంటనే డాక్టర్ వచ్చేసారా వచ్చేసారా, ఆ ముకుంద ఎన్ని అబద్ధాలు ఆడుతుందో తెలుసా? ఆ రోజు సరోగసి మదర్ ఎవరు అంటే సరోగసి మదర్గా ముకుందే కదా వచ్చింది, కాతే ఇప్పుడు సరోగసి మదర్ కాదు, తను నిజంగానే తల్లినయ్యని చెప్తుంది, దానికి సాక్ష్యం మీరే కదా, అందుకనే మీకు ఫోన్ చేశాను. ఇదంతా నా దగ్గర కాదు ఒప్పుకోవాల్సింది, బయట మా వాళ్ళందరి దగ్గర ఒప్పుకోండి, నాకు పడ్డ కష్టమంతా తొలగిపోతుంది, అప్పుడు నా వాళ్ళందరూ నా మాట నిజమని నమ్ముతారు, రండి డాక్టర్ అని అనగానే ఒక్క నిమిషం ఆగు కృష్ణ అని అనగానే ఏమైంది డాక్టర్ అని అంటూ ఉంటే, ఈ నిజాన్ని నేను బయట చెప్పే ముందు నీకు నేను మరో నిజాన్ని చెప్పాలి అని చెప్పేసి అనగానే ఏమైంది డాక్టర్ అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడు డాక్టర్గా నేను మరో డాక్టర్కి అన్యాయం చేశాను కృష్ణ, చాలా పెద్ద అన్యాయమే చేశాను. మామూలుగా అయితే ముకుంద వచ్చేసేసి ఏం చెప్పిందో తెలుసా, డిఎన్ఏ మొత్తాన్ని కూడా నీ డిఎన్ఏని కాకుండా నీ హార్మోన్స్ని కాకుండా మురారి హార్మోన్స్ని తన హార్మోన్స్ని మిక్స్ చేసి ఇంజెక్షన్ రూపంలో తన గర్భంలోకి ప్రవేశపెట్టమనింది. తద్వారా తానే నిజమైన తల్లిని అవుతానని చెప్పేసేసి ఆ ముకుంద ఈ రకంగా ప్లాన్ చేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. డాక్టర్, ఇంకొక డాక్టర్కి ఇంతలా అన్యాయం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి కృష్ణ నా జీవితం నాశనం అయిపోయింది, ఇక నేను దేనికోసం బ్రతకాలి అని కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, కృష్ణ కృష్ణ దయచేసి ఏడొద్దు, నేను చెప్పేది పూర్తిగా విను అని అనగానే, వినటానికి ఏముంది డాక్టర్, నా జీవితం ఇక అయిపోయింది అని అనగానే, అబ్బా కృష్ణ చెప్పేది విను, ఇంజెక్షన్ మొత్తాన్ని రెడీగా పెట్టాను. రెడీగా పెట్టిన తర్వాత నాకు పరిమళ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. మురారి, నేను సరోగసి మదర్ ఎవరని చెప్పకపోతే ఇక పరిమళ డాక్టర్కి ఫోన్ చేసి రికమెండేషన్తో అయినా సరోగసి మదర్ని కలవాలని చెప్పేసేసి చెప్పటంతో అప్పుడు నాకు పరిమళ ఫోన్ చేసింది. పరిమళ ఫోన్ చేసిన తర్వాత జీవితంలో నువ్వు ఎన్ని స్ట్రగుల్స్ పడ్డావో, ప్రేమించిన వ్యక్తి కోసం ముకుంద ఎన్ని వేషాలు వేసిందో ఇవన్నీ కూడా చెప్పుకొని వచ్చిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది ముకుంద ఎంత పెద్ద తప్పు చేస్తుందో, ఒక మంచి భార్యాభర్తలను ఒక జంటను విడదీస్తుంది అని చెప్పేసేసి. అప్పుడే నాకేమర్థమైంది అంటే ఇక నేను ముకుందకు కావాలని ఇంజెక్షన్ వేసినట్టు అబద్ధం చెప్పాను. కానీ తనకు నేను ఏ ఇంజెక్షను వేయలేదు. అందులోనూ కూడా మళ్ళీ తనకు ప్రెగ్నెంట్ రాలేదని తెలిస్తే మళ్ళీ నా మీదకు వస్తుంది కాబట్టి తనకు వామిటింగ్స్ అయ్యేటట్టు, మధ్య మధ్యలో ఇంజెక్షన్, మధ్య మధ్యలో కళ్ళు తిరిగేటట్టు కావాలని నేనే ఆ రకంగా ఇంజెక్షన్ వేశాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ముకుంద మన కృష్ణకి ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషం. అంటే ఇప్పుడు ముకుంద కడుపులో నా బిడ్డ పెరగటం లేదా డాక్టర్ అని అనగానే, నీ బిడ్డే కాదు, ఏ బిడ్డ పెరగటం లేదు, దేవుడు మంచి వాళ్లకు ఎప్పుడు మంచి చేస్తాడు కృష్ణ, కానీ ఇప్పుడు దేవుడు నీకు ఒక అద్భుతాన్ని సృష్టించాడు, ఇప్పుడు నువ్వు నిజంగా తల్లివి కాబోతున్నావు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, నేను తల్లిని కావటం ఏంటి అని చెప్పేసి అనగానే, యాక్చువల్గా ఇది ప్రతి పేషెంట్కి లాస్ట్ స్టేజ్లో చేసే ఇంజెక్షన్. పరిమళ అమెరికా వెళ్ళింది కదా, అక్కడ కొత్తగా ఒక ట్రీట్మెంట్ని స్టార్ట్ చేశారంట. ఇంజెక్షన్ పరిమళ చెప్పింది, వాటిని మిక్స్ చేసి ఇంజెక్షన్ చేస్తే గర్భాన్ని సర్జరీ చేసే లోపల నిలబడితే నిలబడుతుంది అని చెప్పేసేసి.
సో నీకు ఆ ఇంజెక్షన్ని చేయమని చెప్పింది. కాకపోతే అది అమెరికాలో చాలా వరకు క్లైమేట్కు తగ్గట్టు సక్సెస్ అయింది. కానీ మన ఇండియాలో సక్సెస్ రేటు చాలా తక్కువ. నీకు హోప్స్ పెట్టడం ఎందుకని చెప్పేసేసి ఆ ఇంజెక్షన్ని నీకు వేయటం కూడా జరిగింది. పరిమళ వెళ్తూ వెళ్తూనే నీకు ఒక ఇంజెక్షన్ వేసింది. మరో డోస్ నన్ను వేయమని చెప్పింది. సో ఆ డోస్ వేశాను. ఇప్పుడు నీ గర్భసంచి నార్మల్ స్టేజ్లో ఉంది. అంతేకాదు నీ గర్భసంచిలో హెల్దీగా ఉన్న ఒక పిండం కూడా పెరుగుతుంది. కృష్ణ, నువ్వు నిజంగా తల్లివి అయ్యావు. నీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, బాధలు పడ్డావు. ఆ దేవుడు నీకు ఇన్నాంటికి ఒక మంచి దారి చూపించాడు అని చెప్పేసేసి పద ఈ గుడ్ న్యూస్ని అందరికీ షేర్ చేసుకుందాం అని అనగానే, డాక్టర్ ఇప్పటిదాకా దేవుడిలాగా నాకు ప్రతి విషయంలోనూ సహాయం చేశారు. నిజానికి మీరు ముకుంద డాక్టర్ అయినా నా గురించి నిజం తెలుసుకొని నాకు సహాయం చేశారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. ఇప్పుడు నేను నిజంగా తల్లినయ్యని తెలిస్తే ఆ ముకుంద తక్షణమే నాకు అబార్షన్ ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఇప్పటికప్పుడే నేను తల్లిని అవుతున్నానన్న విషయం వీళ్ళ ఎవరికీ తెలియకోకూడదు డాక్టర్, ఎవరికీ తెలియకోకూడదు అని చెప్పేసి అనగానే, సరే అయితే మరి బయటికి వెళ్ళిన తర్వాత ఏం చెప్దావు అని చెప్పేసి అనగానే, నేను చెప్పాల్సింది చెప్తాను రా కృష్ణ అని చెప్పేసేసి బయటకైతే వస్తుంది. డాక్టర్ అని అంటూ ఉంటే తనకి నీరసం మూలాన కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి అనగానే, బీ కాంప్లెక్స్ ఇంజెక్షన్ ఇచ్చాం తగ్గిపోతుంది అని అనగానే, సరే అయితే ఇప్పుడు అసలు పంచాయతీ తేల్చండి అని చెప్పేసేసి రజనీ అడగంగానే, తనైతే సరోగసి మదరే, కానీ సరోగసి ద్వారా తల్లి అయిందా లేకపోతే నిజంగా తల్లి అయిందా అన్నది ఇప్పుడు మన ఎవ్వరికీ తెలీదు. నిజం చెప్పాలి అంటే మురారి గారు వచ్చి నిజం చెప్పాలి, లేకపోతే 9 నెలలు ఆగిన తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తెలుస్తుంది అని చెప్పేసేసి, అసలు తను ప్రెగ్నెంటే కాదు కదా, అలా కావాలని ఇక ప్రెగ్నెంట్ అయిపోయావు, రెండో నెల మూడో నెల ఈ రకంగా అబద్ధం చెప్పి ఒంట్లో హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసేటట్టు అప్పుడప్పుడు వామిటింగ్స్ అయ్యేటట్టు ఈ డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇస్తారు కదా, సో ఇక 9 నెలలు ఆగుదాం అని చెప్పేసేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. అప్పుడు మన ముకుంద మన కృష్ణ అనుకుంటూ ఉంటుంది, అమ్మో అంటే ఏసీపీ సార్ని కూడా ఈ మాయలేడే ఎక్కడో దాచిపెట్టింది, ఏసీపీ సార్ని బయట పెట్టాలి, ఏసీపీ సార్ని తీసుకొని క్షేమంగా రావాలి, లేకపోతే ఇది ఏదైనా చేస్తుంది. ఏసీపీ సార్ని తీసుకొని వచ్చి క్షేమంగా వచ్చిన తర్వాత అప్పుడు పెద్దత్తయ్య ముందు నుంచొని మీకు ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకున్నాను అత్తయ్య, నేను నిజంగానే న్యాచురల్గానే ప్రెగ్నెంట్ అయ్యాను, అసలు ఈ ముకుంద ప్రెగ్నెంటు కాదు ఏమీ కాదు, డాక్టర్ దీని బుద్ధికి కావాలని ఈ రకంగా చేశారని చెప్పేసేసి ఇక చంప పగలకొట్టి ఇదే ముకుందాని నిజాన్ని బయటపెట్టి జన్మజన్మలకి ఆదర్శే భర్తగా వస్తాడని ఆదర్శ్కి దగ్గర చేసి నేను నా మీద పడ్డ నిందను నా మురారిని క్షేమంగా తెచ్చుకోవాలి, ఇవన్నీ నిజాన్ని బయటపెట్టి అందరి ముందు నిజం ఒప్పుకునేటట్టు చేయాలి అంటే ముందు మురారి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి, నా భర్తని ఇదే ఎక్కడో కిడ్నాప్ చేసి ఉంటుంది తెలుసుకోవాలి అని చెప్పేసేసి మురారి గారిని మురారి వైస్ ఏసీపీ సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి మధు, మనం ఫస్ట్ అది తెలుసుకుంటే ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పడుతుంది అని చెప్పేసేసి ఒక పక్క కృష్ణ, మరో పక్క మధుకర్ మురారి కోసం వెయిట్ చేస్తూ మురారి కోసం అంతా కూడా ఇక మొత్తానికి వెతకటం అయితే ప్రారంభిస్తూ ఉంటారు. మరోపక్క దేవ్ వచ్చేసేసి మురారిని కిడ్నాప్ చేసి నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటావా చేసుకోవా, నా చెల్లెల్ని పెళ్లి చేసుకోకపోతే తన కడుపులో ఉన్న బిడ్డను అబార్షన్ చేసేస్తాము అని బెదిరిస్తూ ఉంటాడు. మరి కృష్ణ ఇక దేవ్ ఎంతగానో బెదిరించి మురారిని క్షేమంగా వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసి అక్కడ మురారిను మన ముకుందకు పెళ్లి చేయాలని ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి కృష్ణ చివరి క్షణంలో వెళ్ళి మురారిని ఏ రకంగా దక్కించుకోబోతుంది? మురారిని దక్కించుకోవటంతో పాటు ఇప్పుడు కృష్ణ తను నిజంగా తల్లి కాబోతుందని, అసలు ముకుంద కడుపులో ఎటువంటి శిశువు పెరగటం లేదని, తనే నిజమైన ముకుందాని మరికొన్ని రోజుల్లో నిరూపించబోతుంది. మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.